వెనక రైట్.
మన ఆఫీస్ కాడ తీసుకురా, విజిలెన్స్ ఆఫీస్ దగ్గర బయలుదేరాం అప్పుడే. ఆ, మన డిఎస్పీ ఆఫీస్ యువతలు
సార్ ఉండమంటే వెళ్ళిపోయారన్నా.
సారు
వస్తాను సార్ ఆఫీస్కి అని చెప్పండి. ఉంటే
మదర్కి హాస్పిటల్ వెళ్ళాలి, వాళ్ళకి చెప్పేస్తాను.
ఆ ఆఫీస్లో వెళ్ళి ఇస్తానులే.
సరే, ఇబ్బంది లేదు.
ఎంత ఐదు నిమిషాలు ఇస్తాను ఇస్తాను, ఇబ్బందిలే.
పాపకి కళ్ళుకి పడింది అది, అంది నేను అందుకే వెళ్తా ఉన్నాను.
ఓకే.
అది ఏడు చెప్పి నీ మీద కావాలంటే ఇన్ఫార్మ్ చేసి చెప్పండి. నేను
ఎందుకు ఆఫీస్కి వెళ్తే మీరు మాట్లాడరు.
సరే, నేను చెప్తాను, వాళ్ళు వెళ్ళిపోతుంది, నేను రానని అది చెప్తాను, అది చెప్తాను.
ఓకే ఓకే పర్లేదు.
ఓకే,
ఆ, సార్ సార్ తమరు బయలుదేరారు సార్ ఆఫీస్ నుంచి. ఆఫీస్ కాడే రాద్దామని బయలుదేరాంలే సార్. తమరంటే ఒక రెండు నిమిషాలు ఆగండి సార్, వచ్చేస్తాం ఐదు నిమిషాల్లో. ఓకే సార్, నమస్తే సార్. అలాగే ఇక్కడి నుంచి తయారు చేసి తీసుకెళ్లారా, అక్కడి నుంచి తీసుకుని వస్తున్నారా తయారు చేయించుకుని?
ఇక్కడి నుంచి తయారు చేసి అక్కడ సెలెక్షన్ చేయించి మళ్ళీ వెళ్తున్నాం సార్. ఇక్కడి నుంచే తయారు చేసి మనకు సెలెక్షన్ చేయించి అక్కడ అప్రూవల్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం sir.
Thank you thank you thank you brother. Success చెప్తా, మళ్ళీ ఫోన్ చేస్తాను. Okay right, thank you. Okay okay.
నమ్మను
బాయ్ రా.
అది ఎక్కడ ఓపెన్
ఆర్నమెంట్స్
ఆర్నమెంట్స్
చూపించారా? ఇవేనా?
ఇవే సార్ ఉండే.
ఇయే సార్, ఈ నాలుగు
ఇది కూడా ఇక్కడ ఆర ఉంది సార్ ఒకటి చూడండి. ఆర చూపి అబ్బాయి ఎలా ఉందో
చూపే ఆ బాక్స్
అవి ఉన్నాయి. ఎక్కడ నుంచి చూడదు సార్, ఇది లేపు వెనకాలది.
నాలుగు మొత్తంగా తయారు చేసి
ఇది తాళం సార్. ఆరా దాంట్లో బాక్స్ లోపల
అది ఓపెన్ చేస్తే బాక్స్ లాగా వస్తాయి సార్.
దీంట్లో పెట్టారా?
కింద పడుతుంది పట్టుకాయి.
కన్సల్టెంట్ వచ్చారా?
సార్
మీరు వచ్చారా? డిపార్ట్మెంట్ వచ్చారా?
రాలేదు సార్. తమరితో సార్ జేసీ గారితో మాట్లాడించి రమ్మన్నారు. సరే జేసీ గారికి చేయండి సార్.
అవి ఒకసారి తీసుకురా,
అవి కూడా తీసుకురండి ఒకసారి.
అవి బాక్స్లో పెట్టుకుని
అది తీసుకురండి మీరు ఆఫీస్లో ఆవిడ మన ఆఫీస్లో ఆవిడ పెట్టి
ఒకసారి వీడియో తీయి ప్రసాద్, ఒకసారి చెక్ చేస్తా.
ఆ బాక్స్ లేకే ఉస్మే లగాకే బ్యాగ్ మే లగాకే ఆజా.
ఆంధ్ర వాళ్ళు సార్ వీళ్ళు.
వీళ్ళు అక్కడ వాళ్ళు సార్, తెలుగు కూడా వచ్చు కొంచెం. నెల్లూరా మీది? ఓకే రా. ఇదో హరిగారు మన రూమ్లోకి వెళ్ళు.
సార్ తాళం.
తీసా ఉంది చూడు. ఇదలాగా
ఇంటికి
కూర్చోండి సార్. తమ్ము ఏదో ఎక్కడ పెట్టా భయ్యా, తీసి తీసి పెట్టేసి
మొత్తం తీసి పైకి.
సెకండ్ సార్ ఇవి.
బాక్స్ వరకు పెట్టండిలే, మిగతా అన్ని అవేమేంటి తెప్పిస్తాను వచ్చాక. ఓకే అలా ఉంచు. మళ్ళీ అది ఓపెన్ చేసి కొలత వేసేటప్పుడు మళ్ళీ సపోజ్ జాగ్రత్త పెట్టాయి మళ్ళీ.